నా గంప జుట్టుకు ఆయిల్ పెట్టే సమయం వచ్చిందండి. అదే పది రోజులైనా మనం ఆయిల్ పెట్టుకోమన్నమాట. అదే మా అమ్మ చేతుల్లో ఉన్నప్పుడైతే నాలుగు తన్ని తిట్టి కొట్టి మరీ ఆయిల్ పెట్టి రెండు జడలేసి టైట్గా బిగించి స్కూల్కి అయితే పంపించేది. అమ్మ నాకు ఒక్క జడే అన్నా కూడా ఒప్పుకునేది కాదు. నువ్వేమన్నా ఆంటీవా, ఒక్క జడేసుకు మూసుకొని స్కూల్కి వెళ్ళు అనేది అనమాట. అంగ అదే భయంతో అప్పుడు వెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడేం భయం, మన చేతుల్లోకి వచ్చాక మన జుట్టు కంట్రోల్ అయి ఉంటుందా? నిజంగా మన పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టాక కూడా మన జుట్టు ఎంతో పోతుందండి. అందుకే ఇంకా అలా అలా ఎలా కూడా పోయింది. ఇంకా దేవుడికి కూడా సమర్పించేసా మొక్కుకొని దేవుడికి జుట్టు. అయితే ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది అనమాట. నా జుట్టు కొంచెం బాగా గ్రోత్ అవుతుంది. ఎంతైనా మనం జుట్టుకి ఎన్నెన్నో చేస్తే కదండి, మన ఫ్యామిలీ జీన్స్ బట్టి మన హెయిర్ కానీ మన బాడీ కానీ ప్రతిదీ మన జీన్స్ బట్టే ఉంటుంది. అలానే నా హెయిర్ అయితే మా మేనత్త సాలన్నమాట. మా అత్తకి చాలా లాంగ్ హెయిర్. నిజానికి నా హెయిర్ మా అత్త మా అత్తయ్య వాళ్ళు చూసి షాక్ అయిపోయారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళు చూసి నా హెయిర్ అట్లా ఉండేది, గ్రోత్ చాలా బాగుండేది అనమాట. ఎచ్చులు కాదండి, నిజమే. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఉంటాను. Bye bye.